Hi friends, welcome back to Nizam Vantalu అండి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి రంజాన్కి స్పెషల్గా చేసుకునే బిర్యానీ రైస్ని నేను మీకు ఇక్కడ షేర్ చేయబోతున్నాను. చాలా ఈజీ అండి అండ్ సింపుల్ కూడా, డిఫరెంట్గా కూడా ఇక్కడ నేను చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకే విధంగా చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా కొత్తగా మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మరి ఈ రెసిపీకి కావాల్సిన బాస్మతి రైస్ అయితే తీసుకోవాలి. ఒక కేజీ దాకా అయితే తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని ఇందులో ఒకసారి మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ ఇందులోకి యాడ్ చేసేసి ఒక వన్ అవర్ ముందే నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని కాస్త పక్కన పెట్టేసి దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందైతే ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. బిర్యానీ బగారా ఇలా ఏదైనా స్పెషల్గా చేసినప్పుడు పల్లి నూనెతో చేయండి, రుచి కొంచెం డిఫరెంట్గా వస్తుంది, చాలా బాగుంటుందండి రుచి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వచ్చేసి మూడు దాకా తీసుకోండి, పెద్ద సైజులో ఉన్నవి. సన్నగా తరిగిన తర్వాత ఈ విధంగా ఇక్కడ కలర్ చూపిస్తున్నాను కదా, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం చక్కగా ఈ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత నేనైతే సగం ఉల్లిపాయలని ఇందులోకి తీసేస్తున్నాను. తీసిన తర్వాత ఇంకొంచెం మనం పక్కన పెట్టేసి ఈ విధంగా ఆయిల్లో ఇప్పుడు ఇందులో ఎర్రగా ఉన్న టమాటాలు తీసుకోవాలి. ఒక మూడు దాకా అయితే తీసుకోండి, మీడియం సైజు ఉన్నాయి తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా ఇందులో మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలి. అంటే మనకి ఈ టమాటా ఉంది కదా, కొంచెం మగ్గాలన్నమాట, మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం టమాటా మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసినటువంటి ఈ ఉల్లిపాయలు టమాటాని కూడా పక్కన తీసేసుకోవాలన్నమాట. తీసిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని చిన్న మిక్సీ జార్లోకి యాడ్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులో వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలానే మీరు గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసే ముందు ఇందులో వచ్చేసి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఫ్రెష్ది అయితేనే తీసుకోండి, మంచి రుచి అనేది వస్తుందండి. నేను ప్రతి దాంట్లో ఇదే చెప్తాను. ఇప్పుడు మీ దగ్గర కనుక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనుకోండి, డైరెక్ట్గా అల్లం వెల్లుల్లిని కూడా ఇందులోకి యాడ్ చేసి మీరు మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కాస్త మనం ఈ ప్యూరీని పక్కన పెట్టేసి మనం అదే ప్యాన్లో ఇప్పుడు నేను బిర్యానీకి కావాల్సిన ఆల్ స్పైసెస్ తీసుకున్నాను. అంటే దాల్చిన చెక్క, లవంగాలు, ఇందులో స్పెషల్గా యాడ్ చేసే స్పైసెస్ ఉంటాయి కదా, వీటిని తీసుకోవాలి. ఈ మొత్తం మసాలాని ఇందులో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మంచి రుచి అనేది వస్తుంది. ఇప్పుడు ప్యూరీ మనం పక్కన తీసి పెట్టాం కదా, ఈ ప్యూరీని ఇందులోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వీటిని ఫ్రై చేసుకుంటూ మనం ఇందులో మసాలాని యాడ్ చేసేసుకోవాలి. మసాలా వచ్చేసి ముందుగా అయితే పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇందులో పెరుగు వచ్చేసి ఒక చిన్న బౌల్ నిండా తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, దీంతోపాటు one and half table spoon వరకు అయితే నేను కారం పొడి తీసుకున్నాను. స్పైసీనెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఉప్పు తగినంత తీసుకోవాలి. షాజీరా వచ్చేసి కంపల్సరీగా యాడ్ చేయాలి. One and half table spoon వరకు అయితే తీసుకోండి. కసూరి మేతిని కూడా కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి, మంచి ఎరోమా అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, దీంతోపాటు పుదీనా. ఇప్పుడు ఈ మసాలాని మొత్తాన్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిందనుకోండి, చక్కగా మసాలా మొత్తం ఉడికిపోయిన తర్వాత ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇందులోకి మెజర్మెంట్ వాటర్ని తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఆయిల్ చూసారు కదా, ఎర్రగా ఎంత చక్కగా మనకి పైకి వచ్చిందో. ఈ విధంగా మసాలా మొత్తం మనకి ఆయిల్లో ఉడికిందనుకోండి, మంచి రుచి అనేది బిర్యానీ రైస్కి వస్తుంది.
ఈ మసాలా మొత్తం చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మెజర్మెంట్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ వచ్చేసి వన్ కప్ రైస్కి టూ కప్ వాటర్ని నేనైతే యాడ్ చేస్తున్నాను. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చాలామందికి డౌట్ ఏంటంటే వన్ అండ్ హాఫ్ అయితే యాడ్ చేస్తున్నారు, అలా కాకుండా టూ కప్స్ అయితే తీసుకోండి. వన్ కప్ రైస్కి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బిర్యానీ. ఇప్పుడు ఇందులో లెమన్ జ్యూస్ని తీసుకోవాలి. దీంతో పాటు మనం తీసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఈ ఉల్లిపాయలు కూడా ఇందులో తీసుకోవాలి. దీంతో పాటు బిర్యానీ ఆకు యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి సరిపోయిందా లేదా అనేది. తర్వాతే మనం ఇందులోకి రైస్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ వాటర్ అనేది చక్కగా బాయిల్ అయిపోయిన తర్వాత రైస్ని తీసుకోండి. రైస్ని తీసుకున్న తర్వాత మనం హై ఫ్లేమ్ మీద పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఈ వాటర్ మొత్తం కంప్లీట్గా అబ్జర్వ్ అయిపోయి కొంచెం వాటర్ అనేది ఇందులో మిగిలిపోయి ఉంటుంది కదా, అప్పుడు మనం దీన్ని లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేయాలి మంటని. ఎవరైనా చుట్టాలైనా లేకపోతే ఫ్రెండ్స్ అయినా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు బిర్యానీ రైస్ని ఇలా డిఫరెంట్గా మీరు చేసేయండి. వాళ్ళైతే ఇష్టంగా తింటారండి, చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చేసినటువంటి ఈ బిర్యానీ వచ్చేసి కంప్లీట్గా డిఫరెంట్ రెసిపీ అనమాట. ఎప్పుడు ఒకేలాగా చేస్తుంటాం కదా బిర్యానీ రైస్, అలా కాకుండా ఇలా మీరు డిఫరెంట్గా చేసి పెట్టండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మరి ఈ బిర్యానీ రైస్లోకి కావాల్సిన కాంబినేషన్ కర్రీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు తప్పకుండా వాచ్ చేయండి. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా నేను లింక్ అనేది ఇస్తాను. ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్గా మనకి రైస్ అనేది ఉడికిపోయింది కదా. లో ఫ్లేమ్ మీద మంటను అడ్జస్ట్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేస్తే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.